Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
podili పట్టణం కాటూరువారిపాలెం గ్రామమునందు పొగాకు బ్యారెన్ దగ్ధమైన సంఘటన శుక్రవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. తెల్లవారుజామున పొగాకు బ్యారెన్ నందు పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడంతో చుట్టుపక్కల వారు మంటలను ఆర్పటానికి ప్రయత్నం చేసి దర్శి అగ్నిమాపక కేంద్రానికి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న దర్శి అగ్నిమాపక సిబ్బంది వచ్చి మంటలను అదుపు చేసి ఈ ప్రమాదం వలన సుమారు నాలుగు లక్షల రూపాయల పైగా ఆస్తి నష్టం వాటిల్లిందని ప్రాథమిక అంచనా వేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.